హలో నమస్తే. ఎన్నికల వేళ సమీపిస్తున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కుతూ ఉన్నాయి. అటు అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేనలు కూడా ఎవరి అంటే వ్యూహాలు ప్రతివ్యూహాలు పన్నుకుంటూ రోజు రోజుకి రాజకీయాలు కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. అంటే గత 6 నెలల కాలం, అంటే గత సంవత్సరం సంవత్సరాల కాలంగా చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ ఎన్నికల కసరత్తు ఏదో ముందు అంటే చాలా ముందుగానే ప్రారంభించినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే 2023 సంవత్సరం జనవరిలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ యువగళం పేరుతోటి అటు చిత్తూరు జిల్లా కుప్పం నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం దాకా పాదయాత్ర చేయడం, మరి దానికి సమాంతరంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇదేం కరుణా బాబు అంటూ ఒక పేరు ఒక కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటించడం అనేది మనకు అందరికీ తెలిసింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ కావడం, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆయన అరెస్ట్ కావడం, జైలు పాలవడం, లోకేష్ గారిది పాదయాత్ర మధ్యలో అర్ధాంతరంగా ఆపి ఆయన జైలు నుంచి బయటకు వచ్చేదాకా ఆపడం, అదే తరుణంలో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడుతో ములాఖాత్ అయింది. బయటకు వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ అదే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతుందో అది చీలకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు పార్టీలు కలిసి ముందర పోతున్నాయి ఎలక్షన్లో అని చెప్పి ఒక సంకేతం అంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, తర్వాత జరిగిన క్రమంలో చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కూర్చొని చర్చించుకోవడం, అదే క్రమంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన శ్రేణులు అంటే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసికట్టుగా ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగడుతూ కలిసికట్టుగా ముందరకెళ్ళడం అనేది మనం చూస్తున్నాం. అయితే గడిచిన నెల రోజుల కాలంగా చూసుకుంటే కనుక, అంటే నారా లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభ విజయనగరంలో ఏదైతే జరిగిందో అక్కడి నుంచి చూసుకుంటే కనుక రాజకీయాలు మరింత వేడెక్కినట్టు మనకు కనపడుతుంది. ఎందుకంటే ఇటు అయితే తెలుగుదేశం పార్టీ జనసేన పరిస్థితి ఈ రకంగా ఉంటే, ఇటు వైఎస్ఆర్సీపీలో చూసుకుంటే లోపల అంటే ఇంటర్నల్ పాలిటిక్స్ బాగా ఎక్కువైపోయి, అంటే అంతర్గత కలహాలు ఎక్కువైపోయి వాళ్ళ వాళ్ళే అంటే ఒక సఖ్యత లేకపోవడం, తర్వాత లోకల్లో ఉన్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం వాళ్ళ పార్టీకి ముఖ్య నాయకులతోటి, ఎమ్మెల్యేలతోటి, మంత్రులతో సమాలోచనలు జరిపి క్యాండిడేట్లని కాన్స్టిట్యున్సీ మార్పు చేయడం అనేది కనబడుతుంది. అయితే దీంట్లో అసంతృప్తి చెందినటువంటి చాలామంది నాయకులు పార్టీని వేయడమో, లేకపోతే బాహాటంగా వాళ్ళ యొక్క అసంతృప్తి వ్యక్తపరచడమో, లేకపోతే కొంతవరకు ఏం చేద్దాం దాని మీద వాళ్ళ కార్యకర్తలతోటి ఆంతరంగికులతో సమాలోచన జరపడం అనేది మనం చూస్తున్నాం. అంటే ఈ క్రమంలో భాగంగానే మొట్టమొదటిగా వైఎస్ఆర్సీపీ తగిలిన షాక్ ఏంద్రాయా అంటే మంగళగిరిలో 2014లో కానీ తర్వాత 19లో కానివ్వండి గెలిచినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ రాజీనామా చేసి షర్మిల గారి వెంటే తాను నడుస్తా అని చెప్పడం అనేది ఒక పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి ఇది వైఎస్ఆర్సీపీకి. అయితే దీని తర్వాత చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో అత్యంత కీలకమైన పాత్ర పోషించేటువంటి ఎంపీ, రాజ్యసభ మెంబర్ అయినటువంటి విజయసాయి రెడ్డి గారి స్వయానా బామ్మరి ద్వారకానాథ్ రెడ్డి తన అనుచరగణంతో మిగిలిన కుటుంబ సభ్యులతోటి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, అదే రకంగా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉంటూ తర్వాత ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి అక్కడి నుంచి కాంగ్రెస్, తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్సీ చిత్తూరు జిల్లాకు చెందినటువంటి సి రామచంద్రయ్య కానివ్వండి, లేకపోతే గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి మంత్రిగా కూడా పనిచేసి విభిన్న హోదాల్లో పనిచేసి తర్వాత వైఎస్ఆర్సీపీ జాయిన్ అయినటువంటి సీనియర్ నాయకుడు దాడి వీరభద్రరావు కానివ్వండి, ఈ రకంగా చూసుకుంటే అంటే వలసలు అనేవి అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో వలసలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఇవి మండే పూర్ణిమ రోగాల పోటన చందంగా వైఎస్ఆర్సీపీకి కొత్తగా వచ్చిన తలనొప్పి ఏంద్రా అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలు పాలైనప్పుడు ఆ పార్టీ యొక్క బాధ్యతను పూర్తిగా తన భుజస్కంధాల మీద ఎత్తుకుని ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేసి పార్టీ కొరకు తన అన్న కొరకు ఎంతో శ్రమించినటువంటి వైఎస్ షర్మిల తర్వాత అన్నతో ఉన్నట్టు విభేదాల కారణంగా బయటకు వచ్చేసి తెలంగాణలో పార్టీని పెట్టడం, తెలంగాణలో పాదయాత్ర చేయడం, టీఆర్ఎస్ మీద ఒంటికాల మీద నిలబడడం, తర్వాత 119 కాన్స్టిట్యూన్సీలో పోటీ చేయడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే 2023 ఎన్నికలు వచ్చేసరికి మాత్రం ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతుందో చీలకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఆవిడ ఇవ్వడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అదే సమయంలోనే వైఎస్ఆర్సీపీని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని చెప్పి ఒక చర్చ అయితే జరిగింది. అయితే అది ఏ ఏ కారణాల వల్ల జరగలేదో తెలియదు, కానీ ఒక వారం క్రితం వైఎస్ షర్మిల వెళ్ళి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఆవిడకి ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ బాధ్యతలు పూర్తిగా కూడా వైఎస్ షర్మిలకు అప్పచెప్తారని చెప్పి మాట అయితే వినిపిస్తూ ఉంది. సో ఇది కూడా కొంతవరకు వైఎస్ఆర్సీపీకి నష్టం చేకూర్చే విధంగా ఉందన్నది అనలిస్టుల యొక్క అంచనా. అయితే ఇవి సరిపోదన్నట్టు. అయితే ఇది ఒక ఎత్తు అయితే రీసెంట్గా గడిచిన వారం రోజుల కాలంగా మన రాజకీయాలు తాజా రాజకీయ పరిణామాలు చూసుకుంటే కనుక విజయవాడ పార్లమెంట్ నుంచి 2 సార్లు ఎంపీగా గెలిచినటువంటి కేశినేని నాని మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఈసారి టికెట్ ఇవ్వట్లే అని చెప్పి ఆయనకు ఒక సంకేతం, అంటే ఆయనకు ఒక సమాచారం పంపించడంతో నిన్న ఆయన కూతురు విజయవాడలో కార్పొరేటర్ అయిన కేశినేని శ్వేత కూడా తన కార్పొరేటర్ పదవికి రాజీనామా చేస్తూ ఆ యొక్క రాజీనామా పత్రాన్ని విజయవాడ మేయర్కు అందజేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవాళ మనకు వచ్చిన తాజా సమాచారం మేరకు కేశినేని నాని, ఆయన కూతురు శ్వేత, మరి అదే రకంగా మరికొంతమంది ముఖ్య అనుచరులతో పాటు ఆయన తాడేపల్లిలోని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్తున్నారని చెప్పి సమాచారం అంతా ఉంది. అయితే వీటితో పాటుగా చూసుకుంటే కనుక ఇటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఇప్పుడు రా కదలరా అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ, జిల్లా కేంద్రంలోనూ, అదే రకంగా కాన్స్టిట్యున్సీలోనూ మీటింగ్లు, అంటే ఎంత విస్తృతంగా ఆయన ప్రజల్లోకి వెళ్తా ఉన్నారంటే డైలీ 2 బహిరంగ సభలు లెక్కను చూసుకుంటూ నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రభుత్వ వ్యతిరేక విధానం అంటే ప్రజా వ్యతిరేక విధానాల మీద ఏదైతే పాట పడుతుందో అధికార పక్షమైన వైఎస్ఆర్సీపీ దాటిని ఎండగడుతూ ప్రజలు వివరిస్తూ ఆయన ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తూ ఉన్నారు. అయితే వీరు సరిపోదన్నట్టు ఆయన ఒకవేళ 2019 ఎలక్షన్లో కనుక మళ్ళీ గెలిచి అధికారంలోకి వచ్చినట్టయితే కనుక వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఏవైతే గతంలో 2000 రూపాయలు ఇచ్చారో వాటిని నేను 3000 రూపాయలు చేసి ఉండేవాడిని. అయితే జగన్మోహన్ రెడ్డి ఏదైతే పెంచుతానని చెప్పి మాట ఇచ్చి మాట తప్పాడో మేము అలా కాకుండా ఈసారి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 3000 అధికారం చేపట్టిన వెంటనే 3000 రూపాయలు లెక్కన ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడమే కాకుండా నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, తర్వాత ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్లో భాగంగా ఆయన మేనిఫెస్టోలో కానీ లేదా ప్రచారంలో భాగంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు. అయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో జాబ్ క్యాలెండర్ ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు కాబట్టి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇమ్మీడియట్ మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది చూస్తా ఉన్నాం. ఇంకో పక్కన ఇటు నారా లోకేష్ గారు మంగళగిరిలో విస్తృతంగా పర్యటించడం, మరి అదే రకంగా చూసుకుంటే కనుక ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ కార్యక్రమాలని ఒక కొత్త రూపొందించడం అనేది మనకు కనపడతా ఉంది. అయితే మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం మేరకు ఈ నెల 24 కానీ 26 తారీఖు కానీ ఉమ్మడి మేనిఫెస్టో అంటే తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతున్నాయని చెప్పి మనకు సమాచారం అంతా ఉంది. దీంతో పాటుగా ఏ పార్టీ ఎన్ని సీట్లు పోటీ చేయబోతున్నాయి, ఏ ఏ సీట్లలో ఎవరు పోటీ చేయబోతున్నారన్న సమాచారం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి అందుతున్నటువంటి సమాచారం. సో చూస్తూనే ఉండండి. అయితే మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Thank you.